ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా వచ్చేసి khammam -వరంగల్ క్రాస్ రోడ్ అండి. మనం స్ట్రైట్కి వెళ్తే పెద్ద తండ వెళ్తాము, కాలువడ్డు ఓల్డ్ బస్ స్టాండ్ వెళ్తామండి. ఓకేనా? లెఫ్ట్ సైడ్ ఇదంతా కూడా warangalcrossroad circle. స్ట్రైట్కి వెళ్తే పొన్నకెల్లు, suryapeta, హైదరాబాద్ వెళ్ళిపోతాము. ఇక్కడ నుంచి మీకు లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాము, కొంచెం లోపలికి వెళ్తే ఒక ఇండిపెండెంట్ హౌస్ అన్నది మీకోసం నేను తీసుకురావడం జరిగింది. చాలా తక్కువ తక్కువ ప్రైస్ అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ సర్కిల్ నుంచి ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్తామండి. రైట్ సైడ్ వెళ్తే ఒక 500 మీటర్స్ దూరంలో హౌస్ అనేది ఉంటుంది, 500-600 మీటర్స్ దూరంలో. సో ఇక్కడ హౌస్ దగ్గరకు వచ్చేసాము. హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. నా సబ్స్క్రైబర్స్ మంచి సపోర్ట్ ఇస్తున్నారు. అదేవిధంగా కాల్స్ కానీ మెసేజ్ వస్తున్నాయి. సో ఇంకా లేట్ చేసుకోమాకండి, ఇన్వెస్ట్మెంట్ కానీ ప్లాట్స్ కానీ వెంటనే సంప్రదించండి. దాంతోపాటు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకోసం కొత్త కొత్త ప్రాపర్టీస్ అనేది నేను ప్రతిరోజు కూడా అప్లోడ్ చేస్తున్నాను. openplots కానివ్వండి, ఇల్లులు కానివ్వండి, ఓకేనా. దాంతోపాటు ఎవరు కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఇప్పుడే కరెక్ట్ టైం మీకు ఇప్పుడే తీసుకోవాలి. ఎందుకంటే రాబోయే జనవరి తర్వాత రేట్లు పెరిగే అవకాశం ఉంది. మీరు అనుకున్న ప్లాట్ దొరక్కపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వస్తే మీకు అనుకున్న ప్లాట్ దొరుకుతుంది, రేట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. ఆల్రెడీ రీసెంట్గా నిన్న 2-3 ప్లాట్లు బుక్ అవడం కూడా జరిగింది. ఇంతకుముందు ఆల్రెడీ కస్టమర్ చెప్పాను 8 ల్యాక్స్లో 10 ల్యాక్స్లో ఉన్నాయండి. ఇప్పుడు ఆల్రెడీ అయిపోయినాయి, క్లోజ్ అయిపోయినాయి నిన్న. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. నేను ఈ వీడియో పెట్టిన వెంటనే రండి, చూడండి, మీకు ఏ ప్లాట్ నచ్చితే ఆ ప్లాట్ బుక్ చేసుకోండి. ఒక రూపాయి కిందకు మీదకు మీకు నేను ఇప్పించేస్తాను. దయచేసి లేట్ చేసుకోమాకండి. ఎందుకంటే రోజు రోజు కూడా ఖమ్మం చుట్టూరు కూడా మొత్తం డెవలప్మెంట్ అయిపోతుంది కాబట్టి రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి. తెలంగాణలో హైదరాబాద్ తర్వాత ఖమ్మం రియల్ ఎస్టేట్ దూసుకుపోతుంది, ఇది గమనించగలరు. ఓకేనా? నెక్స్ట్ హౌస్ గురించి మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే, ఫోకస్గా వినండి. వీడియో చూసిన తర్వాత మీకు ఈ హౌస్ నచ్చితే వెంటనే నాకు కాల్ చేయండి. ఇలాంటి కొత్త హౌసెస్ కావాలన్నా కూడా మనం కట్టిస్తాము. ఓకేనా? గమనించగలరు. ఇది టోటల్గా 200 గజాలండి. 30 వెడల్పు, 60 లోతు వస్తుంది. 2 BHK. ఇదంతా కూడా హాలు. స్ట్రైట్గా చూస్తున్నారు కదా బెడ్రూమ్, లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా అదొక బెడ్రూమ్. చూసుకోండి ఎలా ఉందో చూడండి, మొత్తం టోటల్గా గమనించండి. 60 లోతు, తూర్పు ఫేసింగ్ ఇల్లు అండి. G+1 house ఇది. ఓకేనా? 90 లక్షలు చెప్తున్నారు ప్రైజు. కిచెన్, పూజ రూము, రైట్ సైడ్లో ఓపెన్ ప్లేసు, ఇదంతా కూడా హాలు. ఓకేనా? 90 లక్షలు చెప్తున్నారు. ఎవరైతే వరంగల్ క్రాస్ రోడ్లో మాకు ఇల్లు కావాలండి, క్రాస్ రోడ్ దగ్గరలో ఇల్లు కావాలి, G+1 కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే సంప్రదించండి.
ధరలు రోజుకు రోజుకు పెరుగుతుంది, దాంతోపాటు ఏరియాని బట్టి ఉంటుంది. warangalcrossroad దగ్గర ఒక రేట్ ఉంటే, మమతా రోడ్లో ఒక రేట్ ఉంటే, బల్లెపల్లి ఖానాపురం దగ్గర ఒక రేట్ ఉంటే, మున్నేరు దగ్గర కాలువ దగ్గర ఒక రేట్ ఉంటుంది. ఎందుకు? ఏరియాని బట్టి మాత్రం మరి రేట్ చేంజ్ అవుతూ ఉంటుందండి. మీ బడ్జెట్ ఎంతో నాకు చెప్పండి. మీ బడ్జెట్ దగ్గరలో హౌసెస్ అనేది నేను ఇప్పిస్తాను. మీరు ఒక 38 లక్షలు పెట్టుకోగలరా? 38 లక్షల్లో ఉన్నాయి. ఒక 64 లక్షల్లో పెట్టుకోగలరా? 64 లక్షల్లో కూడా ఉన్నాయి. సో మీ బడ్జెట్ ఏంటో నాకు చెప్పినట్టయితే సో ఆ బడ్జెట్లో నేను తప్పకుండా మీకు తక్కువ ధరలో ఇల్లు కానివ్వండి, ఓపెన్ ప్లాట్ కానీ ఇప్పిస్తాను. దాంతోపాటు మీ దగ్గర ఎంత బడ్జెట్, ఒక 10 లక్షలు ఉన్నాయా, 15 లక్షలు ఉన్నాయా, ఇన్వెస్ట్మెంట్ చేయండి, లేట్ చేసుకోమాకండి. ఖమ్మం చుట్టూరు కూడా outer ring road, Nagapur Amaravati highway ఇప్పుడు నెక్స్ట్ రాబోతున్నాయి. ఇప్పుడు ఆల్రెడీ దేవరపల్లి హైవే కంప్లీట్ అయిపోయింది, అది ఓపెన్ అవబోతుంది, రెడీగా ఉంది. సో ఇంకా ప్లానింగ్ ఉన్న వాళ్ళు ఇదే కరెక్ట్ టైము. తక్కువ ధరలో ఇల్లు కావాలండి, మాకు కనీసం ఒక 100 గజాలు కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే సంప్రదించండి నన్ను. హ్యాపీగా మిమ్మల్ని తీసుకెళ్తాను, చూపిస్తాను. మంచి క్వాలిటీతో మనం కట్టిస్తున్నాము. హ్యాపీగా మీకు 2 గదులు 38 లక్షల్లో 2 గదులు కూడా కట్టిస్తున్నాం కాబట్టి ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా? లేట్ చేసుకోమాకండి. ఈ ఏరియా మొత్తం చూడండి, ఈ ఇంటి చుట్టూరు మొత్తం కూడా ఇల్లులు ఉన్నాయండి. సో హ్యాపీగా ఎవరైతే మాకు G+1 కావాలి, నచ్చిందండి ఇల్లు అన్నవాళ్ళు మీకు కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. హ్యాపీగా రండి. ఖమ్మంలో మీకు తక్కువ ధరలో ప్లాట్స్, ఇల్లులు కానీ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇంకోటి, మన రాంబాబు ప్రాపర్టీస్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది కూడా తెలియదు కాబట్టి ఏ హైవేలో ఎంత రేట్ ఉంది, ఏ హైవేలో ఇల్లు రేట్లు ఎలా ఉన్నాయి మొత్తం చూపిస్తుంటాం. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. మన ఛానల్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి. ఓకేనా? ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, తప్పకుండా రండి, మీకు తక్కువ ధరలో ఇప్పిస్తా. మీకోసం మీ Rambabu. Thank you so much.